నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రాలజర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్కారం మా ఫణికుమార్ గారు.
విశ్వావసు నామ సంవత్సరం అండి, కొత్త సంవత్సరం ఉగాది నుండి స్టార్ట్ అవుతుంది.
అవును.
సో ఎప్పుడు కూడా అయిపోయిన సంవత్సరం ఎప్పుడు మనం కష్ట నష్టాలు అన్నీ అనుభవిస్తాం కాబట్టి రాబోయే సంవత్సరం మీద ఒక హోప్ ఉంటుంది. ఈ సంవత్సరం ఎలా ఉంటుందన్న క్యూరియాసిటీ ఉంటుంది ప్రతి ఒక్కళ్ళకి. సో అందుకని మనం విశ్వావసు నామ సంవత్సరంలో ఓవరాల్గా ఎలా ఉంది, అన్ని రాసుల వారికి అందరికీ ఎలా ఉంది అనేది మాట్లాడుకుని దాంతో పాటుగా రాశి ఫలితాలు కూడా చేద్దామండి. ఫస్ట్ ఓవరాల్గా మీరు అసలు ఎలా ఉందో చెప్పి తర్వాత మేషరాశి వారికి ఎలా ఉందో చెప్పండి గురుగారు.
అలాగే విశ్వావసు నామ సంవత్సరం అంటే అందరికీ సంపదలనిచ్చే సంవత్సరం అని అర్థం.
సూపర్ అసలు.
లాస్ట్ ఇయర్ 2024 సంవత్సరం అంటే క్రోధీనామ సంవత్సరం. అందరూ కోపతాపాలతో కోర్టులకి భార్యాభర్తలు గొడవలు జరిగినాయి. వాళ్ళందరూ ఇప్పుడు రీకన్సిలేషన్కి వచ్చేసి ఈ సంవత్సరంలో 50% ఆఫ్ the people దంపతులు, కపుల్స్ వీళ్ళంతా కూడా కలిసిపోతారు.
అబ్బా.
50% ఆఫ్ the civil cases ఇవన్నీ కూడా ఎవరి పొలాలు వాళ్ళకి వచ్చేయడం, హాస్టల్ కోర్టులో కేసెస్ అయిపోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం రాజు సూర్యుడు, మంత్రి చంద్రుడు. కాబట్టి ఇంకేం కావాలి మనకి?
అంతే కదా.
రాజు కరుణామయుడై ఉంటాడు. అంటే రవి ఎప్పుడు కూడా స్ట్రిక్ట్గా ఉంటాడు, కానీ లోపల చాలా కరుణ ఉంటుంది.
ఓకే.
అందువల్లనే ఆ సూర్యనారాయణమూర్తి సింహరాశి వాళ్ళు వీళ్ళకి ఏంటంటే వాళ్ళని ఎదిరించకూడదు మనం. అందువలన ఈ యొక్క సంవత్సరంలో మనము ఎలా ఉంటుంది అంటే రాజు మంచివాడై ఉన్నాడు, మంత్రి చంద్రుడై ఉన్నాడు కాబట్టి, మళ్ళీ సైన్యాధ్యక్షుడు రవి అయి ఉన్నాడు కాబట్టి మనం ఈ సంవత్సరం బ్రహ్మాండంగా ఉంటుంది.
అబ్బా.
భూకంపాలు ఉండవు, అస్సలు ఉండవు.
అసలు ఉండవు, అంతేలేండి, చిన్న చిన్నవి.
ఏదో చిన్నది ఏ మూలన ఎప్పుడో వస్తాయి, కానీ మేజర్గా ఉండవు. వర్షాకాలం మనకు రాబోతుంది, పుష్కలమైన వర్షాలు వస్తాయి. ఎందువలంటే ఏమంటే రవి గట్టిగా ఉన్నాడండి అందుకని రావేమో అండి అనుకుంటారు, కాదు. నెక్స్ట్ ఈ కోర్టు లావాదేవీలు కలిసిపోతారు, విద్యార్థులు తెగ చదువుతారు. విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళ సంఖ్య ట్రంప్ వచ్చాడని తగ్గుతుంది అనుకుంటున్నారు కదా, ఏమీ తగ్గదు, పెరుగుతుంది ఇంకా.
అవును కదా అండి. అవునా? అబ్బో.
వీసాలు కూడా వస్తాయి. విదేశ వలసలు ఎక్కువ జరుగుతాయి. అండ్ చేపల రొయ్యల చెరువులు బాగా పెడతారు జనం. ఇంతకుముందు చేపలు టపీ టపీమని చచ్చిపోయే రొయ్యలు ఇప్పుడు అలాంటివి ఉండవు.
ఓకే.
నెక్స్ట్ రైతులు బ్రహ్మాండమైనటువంటి పంట చేస్తారు, కాస్ట్లీ గ్యాడ్జెట్స్ కొంటారు, ఖరీదైన వస్తువులు ఇళ్లల్లో.
అబ్బో.
అయితే వైవాహిక జీవితాల దగ్గరికి వచ్చేసరికి దాంపత్యం మీద ప్రతి ఒక్కళ్ళు కూడా, అసలు ఇది కలియుగం అంటే కామయుగం, ఎక్కువ రొమాన్స్ చేయాలి. కానీ ఈ సంవత్సరం దంపతులంతా కూడా కెరీర్ మీద, ఉద్యోగాల మీద దృష్టి పెడతారు, దాంపత్యం తగ్గిపోతుంది.
దృష్టి పెడతారు.
అందువలన సంతానోత్పత్తి తగ్గిపోతుంది ఈ సంవత్సరం, పిల్లల సంతానం ఇదంతా కూడా.
ఓకే.
అలాగే వృత్తి మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తారు. రాజకీయ నాయకులకి కొత్త కొత్త పోస్టులు వస్తాయి, కొత్త కొత్త పార్టీలు పుడతాయి.
అలాగే ఇప్పుడు సినీ ప్రముఖులు ఉన్నారు కదా, వీళ్ళంతా కూడా మంచి పేరు తెచ్చుకుంటారు. కొన్ని సినిమాలు హిట్ అవుతాయి, మీడియా రంగంలో అద్భుతాలు సృష్టిస్తారు. అండ్ Y2K వచ్చేసింది, ఇప్పుడు డీప్సీక్ ఇలాంటి సాఫ్ట్వేర్లు వచ్చేసినాయి.
వచ్చాయి కదండి.
అందువలన మనకి ఫ్రీగా మనకి ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో మనం అద్భుతాలు సృష్టిస్తాం. అంటే ఫ్రీగా యాప్స్ రాగానే చూస్తారు. ఇంతకుముందు మనం మినిమం సబ్స్క్రిప్షన్స్ పెట్టి చూడాలి.
అంతే కదా.
ఈ విధంగా మనకి అన్ని వర్గాల ప్రజలకి కూడా, ముఖ్యంగా లేబర్, కష్టాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళకి కష్టం, వాళ్ళ దానికి తగ్గట్టుగా సంపద వస్తుంది, ఫలితం వస్తుంది.
కష్టానికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. Yeah, right.
And యాంకర్లు సినిమా హీరోయిన్ లాగా వాళ్ళ యొక్క చార్మ్ పెరుగుతుంది. అండ్ ఈ సంవత్సరం అంతా కూడా డామినేషన్ అన్నమాట. ఈ అంటే ఎవరి వృత్తుల్లో వాళ్ళ డామినేషన్. అలాగే ఫ్యామిలీలో లేడీ డామినేషన్ ఎక్కువ అవుతుంది. మంత్రిత్వం చేస్తారు భార్యలు.
ఓకే.
ఇంతకుముందు పాపం భర్తలను ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలియక వాళ్ళు మామూలుగా డైరెక్ట్ అడుగుతారు. ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు చూడండి, ఇంతకుముందు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పెళ్లి సంబంధం బాగాలేదనుకోండి, నచ్చలేదు, కట్నం అవతల తక్కువ ఇస్తున్నాడు. అందుకని వీళ్ళు ఏం చెప్తారు తెలుసా, డైరెక్ట్ మేమండి మీరు కట్నం తక్కువ ఇస్తున్నారు అందుకే మీ సంబంధం మాకు వద్దు అని చెప్పరు. ఏమండి ఫలానా జ్యోతిష్కుడు చెప్పాడండి, మా జ్యోతిష్కుడు వద్దని అన్నారండి, కలవలేదండి అని ఎలా తోసేస్తారో, ఇదివరకు సినిమాకి తీసుకెళ్ళు, నగలు కొను, చీరలు కొను అని అడిగేవారు పాపం ఆడవాళ్ళు.
ఓకే.
ఇప్పుడు అట్లా అడగరన్నమాట. ఇప్పుడు ధనత్రయోదశి వచ్చింది, నువ్వు బంగారం కొనిపెట్టాలా, కుబేర ఇది కొంటే నువ్వు కోటీశ్వరుడు అవుతావు, లేదంటే నీ ఉద్యోగం ఊడిపోతుంది అని ఒక సింపుల్గా మంత్రిత్వం, చంద్రుడు కదా చెప్పగానే వీడికి నిజంగానే సాఫ్ట్వేర్ రిసెషన్లో ఉంది, ఎక్కడ ఉద్యోగం ఊడిపోతుందో అని చెప్పి భయం వేసి వీడు కొంటాడు.
ఓహో! భయంతో కొనేస్తా.
అలాగే చీరలు, ఒక కొత్త పండగను సృష్టిస్తారు అవసరమైతే, ఆ పండగతో చక్కగా ఈ చీరలు కొనాలి, ఇలాంటి రూల్స్ అన్నీ కూడా అంటే తెలివితేటలతో కుటుంబాన్ని మహిళలు సర్దిద్దుకుంటారు.
యాహ్!
ఇక విదేశీ యానాలు తెగెళ్ళిపోతారు ఇప్పుడు ఈ సంవత్సరం అంతా కూడా. ఈ విధంగా మొత్తం
గురుగారు, విశ్వావసునామ సంవత్సరంలో kumbha rasi వారికి ఓవరాల్‌గా ఎలా ఉంది అనేది చెప్పండి.
kumbha rasi వారికి విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది 2025 నుంచి ఉగాది 2026 వరకు మనం చెప్పుకుందాం.
హ్మ్. హ్మ్.
kumbha rasi వారు ఏలినాటి శనిలో ఉన్నారు వీళ్ళు. అది చాలా కష్టాలు అనుభవిస్తూ ఉన్నామండి అని అంటారు.
హ్మ్.
అయితే ఈ యొక్క kumbha rasi వారికి మార్చి 29 తర్వాత మరి బిజినెస్ మెన్లో మహేష్ బాబు జెండా పాతేద్దాం అన్నట్టుగా వీళ్ళు జెండా పాతేస్తారు బ్రహ్మాండంగా.
హ్మ్.
పార్టీ పార్టీ కరేంగే జెండా పాతేంగే అంటాడు.
హ్మ్.
ఆ విధంగా వీళ్ళు బ్రహ్మాండంగా ముందుకెళ్ళిపోతారు.
<laughs> హ్మ్.
ఈ kumbha rasi వారికి ఏలినాటి శనితో పాటు జన్మంలో రాహు వచ్చాడు, సప్తమంలో కేతు ఉంటాడు, మరి గురుడు మనకి మంచి స్థానంలోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఇల్లులు అమ్మేసుకున్నటువంటి వాళ్ళు ఏలినాటి శనిలో కొత్తగా వాళ్ళు ఇల్లు కొంటారు.
హ్మ్.
పెళ్ళాలు వదిలేస్తున్న వాళ్ళకి మళ్ళీ ఆ పెళ్ళాలు వచ్చేయడం లేకపోతే కొత్త పెళ్ళాలు వచ్చేయడం గ్యారంటీగా జరిగిపోతుంది. అలాగే వీళ్ళకి బట్టల షాపుల వాళ్ళు లాస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు, గోల్డ్ షాపులు లాస్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళంతా కూడా ఆ సంవత్సరం అంతా కూడా క్రోధినామ సంవత్సరంలో జరిగిన లాస్ అంతా కూడా ఈ సంవత్సరం తీసేయడం జరుగుతుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాలలో మంచి రాణింపు దూసుకొని వెళ్ళిపోతారు బిజినెస్లో. ఇంతకుముందు పని చేస్తే వర్కర్స్ దొరకలేదు, వర్కర్స్ ఉంటే పని లేదు, ఈ రెండు ఉంటే డబ్బులు లేవు, మొత్తం మూడు ఎక్కడో అప్పు చేసి పని చేస్తే యజమాని పని చేయించేసుకొని వాడి డబ్బులు లేవు. ఈ పరిస్థితుల్లో కుంభరాశి వారు ఉన్నారు. దానికంటే ఇప్పుడు మెరుగుగా ఉంటుంది. ఇక భార్యాభర్తల మధ్య కుంభరాశి వారికి రొమాన్స్ ఎక్కువైపోతుంది, అండ్ ప్రేమలు ఎక్కువైపోతాయి, పిల్లల బాధ్యతలు ఎక్కువైపోతాయి. అండ్ పిల్లలు కానీ ఈ కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళకి ఎక్కువ మందికి కవల పిల్లలు కూడా కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ ఈ యొక్క ఏలినాటి శని ప్రభావంలో వీళ్ళంతా కూడా మనసు చిందరవందరంగా ఉంటుంది. మరి ఏకాంతంలో ఉండాలని మరి పండితులు జ్యోతిష్కులు చెప్తూ ఉంటారు. And empty mind is devil's workshop అన్నారు.
yeah.
And idle mind is devil's workshop. ఆ విధంగా వీళ్ళు ఖాళీగా ఉన్నటువంటి వాళ్ళు పని పాట అది కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి, ఎదురుకుండా భార్య కనబడుతుంది కాబట్టి రొమాంటిక్ అఫైర్స్ అనేటటువంటివి వీళ్ళు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇవి వీళ్ళు ఇదొక్కటే వీళ్ళకి plus point, strength and weakness అనేటటువంటిదిగా పరిణమిస్తుంది.
యా.
కాబట్టి వీళ్ళు ఈ కుంభరాశి వాళ్ళంతా కూడా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో చదువులో సరస్వతులు అవుతారు, మంచి మార్కులు పాస్ అవుతారు, అద్భుత ఉద్యోగాలు సాధిస్తారు, ప్రభుత్వ ఉద్యోగాల కోసం జరుగుతున్నటువంటి టెస్టుల్లో పాస్ అయిపోతారు. తర్వాత నల్గొండ ఇటువంటి ప్రాంతాల నుంచి ఎక్కువగా పోలీస్ వ్యవస్థలో వీళ్ళు సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా చక్కగా సాఫ్ట్వేర్ ఉద్యోగాలన్నీ కూడా మరి రాయలసీమ ప్రాంతం విద్యార్థులు వాళ్ళు కైవసం చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మరి ఆంధ్ర విద్యార్థులు మాత్రం ఫారిన్ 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 అని వెళ్ళి అక్కడ ట్రంప్ చేతిలో పాపం ఇబ్బందులు పాలవుతారు. అంటే ఈ మూడు రంగాలు కూడా విదేశాలకు సంబంధించినటువంటి లాభాలు ఉన్నప్పటికీ కూడా కాస్త జాగ్రత్తగా వెళ్ళమని దీంట్లో అర్థం.
అవునండి, అవును.
ఈ రకంగా స్త్రీలు శుభ్రంగా మనశ్శాంతి అనేటటువంటిది లభిస్తుంది. ఇక మనకి కుంభరాశి వారికి మనం ఎప్పటి వరకు అండి మనం మార్చి 29, 2025 వరకు ఎన్నో బాధలు పడ్డారు. ఇప్పుడు ఆ బాధలన్నీ కూడా పోయినాయి. శని మధ్యస్థ రకంగా పీడిస్తాడు, మోకాళ్ళ నొప్పులు పెరుగుతాయి, నీ సర్జరీలు జరుగుతాయి, యూరిక్ యాసిడ్ పెరుగుతుంది. ఈ విధంగా ఆరోగ్యపరమైనటువంటి ఈ సమస్యలు వస్తాయి. కానీ ఎంత ఆస్తి ఉన్నా, ఎంత డబ్బులు వచ్చినా, ఎంత కలెక్షన్ వచ్చినా ఏదో కోల్పోయిన బాధ, ఏదో పోగొట్టుకున్న బాధ, ఎదురుకుండగా పెళ్ళామున్నా పూర్వజన్మలో ఏదో గుర్తులు, పూర్వజన్మలో అన్నట్టు ఆ గుర్తులు వస్తున్నాయని అదొక రకంగా వీళ్ళు ఉండడం అనేటటువంటిది జరుగుతుందమ్మా.
రైట్ అండి. అయితే kumbha rasi వారికి viswavasu nama samvatsara మొత్తం కలిసి రావాలంటే కనుక వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి, అలాగే వారికి కలిసి వచ్చే రంగు, అదృష్ట సంఖ్య, కలిసి వచ్చే వారం, జపించాల్సిన మంత్రం గురించి చెప్పండి.
మనకి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోవాలా, శని స్తోత్రాలు చదువుకోవాలా. మనకి ఈ సాంప్రదాయ జ్యోతిష ప్రకారం ఓం శనేశ్వరాయ నమః అన్న మంత్రం చదవాలా. అలాగే లక్కీ కలరు నీలము, లక్కీ డేటు 8, లక్కీ వారము శనివారము. ఆ తర్వాత ఓం శనేశ్వరాయ నమః అనేది లక్కీ మంత్రము, చేయాల్సిన మంత్రము. అలాగే ఈ నల్లని నువ్వుల్ని, నల్లని వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకు దానం చేయాలి. ఇక తంత్ర జ్యోతిష పరంగా వికలాంగుల్ని సెలెక్ట్ చేసుకోవాలా, జిలేబీలు పంచాలా వికలాంగులకి. మన బంధువుల్లో ఎవరైనా సరే కనుక ఉన్నట్లయితే వాళ్ళని ఇతరులు కనుక వాళ్ళు జోకులు వేస్తున్నా, ఎవరైనా ఇచ్చేస్తున్నా వీళ్ళందరికీ కూడా బంగారాలు చేయించి వాళ్ళకి ఇవ్వచ్చు.
అది.
లేకపోతే కొత్త బట్టలు దానం చేయొచ్చు, బయట వాళ్ళకు కూడా చేయొచ్చు. అంటే బంగారం బయట వాళ్ళకి చేయరు కాబట్టి బంధువులకు చేసుకోవడానికి ఈజీ కాబట్టి చెప్తున్నాను.
రైట్.
ఈ విధంగా ఈ ఎవరికైతే కళ్యాణాలు లేక, డబ్బులు లేక, మంగళసూత్రాలు లేక బాధపడుతున్నటువంటి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బంగారంతో అటువంటి వాళ్ళకి మంగళసూత్రాలు చేయించి ఇవ్వచ్చు. ఈ విధంగా కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది.
రైట్ అండి. viswavasu nama samvatsara kumbha rasi వారికి ఓవరాల్గా ఎలా ఉంది, అలాగే వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి, అలాగే వారికి కలిసి వచ్చే రంగు, అదృష్ట సంఖ్య, అలాగే ఏ మంత్రాన్ని జపించాలి అనేది చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.